ఆ రోజు 2014లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడిన మాటలకి, ఆ రోజు చెప్పినటువంటి విషయాలకి, మళ్ళా 2024 జూన్ 4వ తారీఖున ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలను ఒకసారి బేరీజ్ వేసుకుంటే రైతుల్ని ఎంత మోసం చేస్తున్నాడు, ఎంత దగా చేస్తున్నాడు, ఎంత భ్రమలో పెట్టేసి ఎంత భయాందోళనకు గురి చేస్తున్నాడు అంటానికి ఒక 100 ఎగ్జాంపుల్స్ ఇవాళ స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇవాళ నేను కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్పష్టంగా అడుగుతా ఉన్నాం మేము. మీరు నిన్న జరిగినటువంటి రైతుల మీటింగ్లో మీరు మాట్లాడినటువంటి భాష ఏమైనా సక్రమంగా ఉందా అని అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. రైతుల పట్ల మీరు మాట్లాడినటువంటి విధానం ఏమైనా సక్రమంగా ఉందా అని అడుగుతా ఉన్నాం. ఏం మాట్లాడుతూ ఉన్నారు రైతులు? రైతులతో నిన్న మీరు మీటింగ్ చేసి రైతులకు ఏం చెప్తా ఉన్నారు? 2015లో రాజధాని ఏర్పాటు చేయటానికి ఆ రోజు మీరు చెప్పింది ఏంటి రైతులకి? రైతులకు ప్రత్యేకించి ఒక జీవో ఇచ్చారు ఆ రోజు. ఏమని ఇచ్చారు ఆ రోజు మీరు? ఇక్కడ రాజధాని అంశానికి సంబంధించి ఏది జరిగినా కూడా మీ యొక్క భాగస్వామ్యం ఉంటుంది, మీ యొక్క సలహాలు ఉంటాయి, మీ సూచనలు ఉంటాయి, ప్రతిదీ కూడా మీతో డిస్కస్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ అభివృద్ధి జరిగిద్ది అని చెప్పి ఆ రోజు మీరు చెప్పి జీవో ఇచ్చారు. దానిని నేటి వరకు మీరు ఇంప్లిమెంట్ చేశారా? ఈ అంశానికి సంబంధించి రైతులు సిఆర్డి ఆఫీస్ చుట్టూతా, మీ చుట్టూతా మీ అపాయింట్మెంట్ల కోసం తిరుగుతూ ఉంటే అక్కడున్న రైతులకు మీరు అపాయింట్మెంట్ ఈ రోజు వరకు ఇచ్చారా? నిన్న మీరు మీటింగ్ పెట్టి ఏం మాట్లాడుతూ ఉన్నారు? రైతులు మిమ్మల్ని ఏమడిగారు? వాళ్ళు అడిగిన దాంట్లో ఏమన్నా మాకేమన్నా ఇందులో వాటాలు కావాలని అడిగారా మిమ్మల్ని? రైతులు ఏమడిగారు మిమ్మల్ని? చాలా స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మిమ్మల్ని నమ్మాము, మీరేదో ఇక్కడ అభివృద్ధి చేస్తారంటే నమ్మాము, మీరిచ్చే కౌలు కోసం మేము ఆశపడట్లేదు.